చిత్తూరు జాతీయ నులి పురుగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రమైన చిత్తూరులోని లిటిల్ ఫ్లవర్ పాఠశాలలో ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు మంగళవారం విద్యార్థులకు అల్బెండజోల్ మాత్రలను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ విద్యార్థులు పరిశుభ్రత పాటించేందుకు విద్యార్థులు అలవాటు చేసే విధంగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి మాత్రలు మింగించడం ద్వారా నులి పురుగులు నివారించవచ్చని పేర్కొన్నారు. పరిశుభ్రతతో పాటు మంచి అలవాట్లను విద్యార్థులకు నేర్పించే విధంగా అలవాటు చేయాలని ఎంపీ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, క్షయ నివారణ అధికారి డాక్టర్ వెంకట ప్రసాద్, టీకాలు అధికారి డాక్టర్ హనుమంతరావు, కార్పొరేటర్ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
సార్, వాళ్ళు ఇక్కడ ఈరోజు ఆఫ్టర్ మీల్స్, మధ్యాహ్నం భోజనం తర్వాత డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది సార్ టాబ్లెట్స్.
Month or ఏం చేసేవాళ్ళంటే ఆముదం తగ్గించాలి. లేదంటే దానివల్ల వేసేసుకుంటే clean your stomach. It is natural happening.
పిల్లలు కనిపిస్తే కదా. అర్థమైందమ్మా? వెరీ గుడ్. కడుపులో ఏది, పొట్టలో ఏది లేకుండా ఉండాలా? ఆ? నమలాలమ్మా. ఏం డౌట్ లేదమ్మా. మీరు కొంచెం జరుపుకోండి. వాళ్ళు ఏదో మీకు ఇది కల్పిస్తున్నారు, వాళ్ళేదో భయంతో చెప్పారు.
For children, it will be good for this. You don't need to use these tablets at that point of time. Anyway, మనం చేయట్లేదు కాబట్టి ఈ అవసరాలను వచ్చినాయి. అట్లీస్ట్ ఇదన్నా వాడదాం. Thank you. It will grow in our intestine. మీకు మోషన్స్ అవుతుంటాయి, తర్వాత తినటం, ఇంటేక్ తినడం తగ్గిపోతూ ఉంటుంది. సో ఇవన్నీ ఇండికేషన్స్ వచ్చినప్పుడు అప్పుడప్పుడు మీరు చేయించుకోవాలి, టెస్ట్ చేయించుకొని సీ that ఇట్లాంటి డీవార్మింగ్ చేసుకుంటే న్యాచురల్గా వెళ్ళిపోతుంది బయటకు. చిన్నగా అయితే కనపడవు, పెద్ద స్నేక్స్ అయితే you will be able to observe when it is out. So కాబట్టి జాగ్రత్తగా, prevention is better than cure always. మీరు ముందే రాకుండా చూడాలంటే మెయింటైన్ క్లీన్లీనెస్, డాక్టర్ గారు చెప్పినట్టు ఏమేమి పాటించాలన్నీ పాటించండి, ట్యాబ్లెట్స్ కూడా వేసుకోండి, ఇబ్బంది లేకుండా ఆరోగ్యం బాగుంటుంది.
అలాగే concentrate on social welfare departments and social welfare hostels where this cleanliness is less. అక్కడ ఎక్కువ మంది పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది. అండ్ పర్టికులర్లీ గర్ల్స్, గర్ల్స్కి క్లీన్లీనెస్ ప్రొవైడ్ చేసేవాల్సిన పరిస్థితి మనకు ఎంతైనా ఉంది. వాళ్ళకు కూడా కాన్సన్ట్రేట్ చేయండి, it will happen. So thank you very much. ఇట్లాంటి డీవార్మింగ్ డే చేసుకున్నందుకు మీరు ఆరోగ్యం బాగా కాపాడుకుంటారని నేను కృషి చేస్తున్నాను.
The stage, health department and children and principal of the school. So already DH గారు డీవార్మింగ్ డే ఎందుకు ఇంపార్టెన్స్, ఈ టాబ్లెట్ ఎందుకు ఇంపార్టెన్స్, న్యూట్రిషన్ సంబంధించి, హైజీన్, శానిటేషన్, క్లీన్లీనెస్ సంబంధించి మీకు అంత చెప్పారు. అండ్ సో జస్ట్ నేను ఒకటి ఒకటి మెసేజ్ ఏమి ఇస్తాను. నా మీరు బేసిక్లీ స్కూల్కి వస్తున్నారు అండ్ రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి. So sanitation and hygiene is the most important thing, whatever you do. Okay, so as this problem affects girls in more number, so because మేము మోస్ట్ ఆఫ్ the girls మీరు ఎప్పుడు ప్యూబర్టీ అచీవ్ చేస్తారు, 14+ పీరియడ్స్ కానీ అదర్ హైజీన్ ఇష్యూస్ వస్తాయి. ఆ సమయంలో కూడా ఈ రక్తహీనత becomes a major problem. So that's why I request madam and other school teachers that sanitation, hygiene shall be the first important thing. మనం ఎప్పుడైనా బేసిక్లీ క్లాసెస్లో జరిగితే ఇష్యూస్ ఉంటే, and then once your hemoglobin is fine, HB కరెక్ట్గానే ఉంటే, హెల్త్ బాగానే ఉంటే, వెయిట్ కరెక్ట్గానే ఉంటే, మీరు your health will be good. That is the only message I wanted to give. And as MP గారు has told very correctly, sanitation hostels అక్కడ ఎక్కువ అవసరం. ప్లస్ ఈ ప్రోగ్రామ్ నుంచి ఆల్మోస్ట్ 3,44,000 పిల్లలు మనం టచ్ చేస్తున్నాం ఈ 2 రోజులు, 17 and 25. So definitely awareness is more required and awareness వచ్చింది, బట్ స్టిల్ ఇంకా గ్యాప్స్ ఉన్నాయి అండ్ మనం ఆ గ్యాప్ ఫుల్ఫిల్ చేయాలి. So today is this program day and I request all student first నుంచి 18th వరకు టేక్ this tablet. Tablet తీసుకుంటే ఆటోమేటిక్గా న్యూట్రిషన్ ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఏమేమి తింటారో కరెక్ట్గా అబ్జర్వ్ ఉంటుంది. మీకు అక్కడ నుంచి ఎక్కువ వాల్యూ వైటమిన్స్ కానీ, మిగతా కార్బోహైడ్రేట్స్ కానీ, ప్రోటీన్ కానీ ఎక్కువ మీకు వస్తుంది. That is the purpose of this tablet. I will show you how to take this tablet. తర్వాత మీరు కూడా వన్ బై వన్ తీసుకోవచ్చు. ఈ టాబ్లెట్ నుంచి మీకు ఏం సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు.
Thank you.
ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా మా కాలంలో అయితే తల్లిదండ్రులు బహు జాగ్రత్తగా ఉండేవాళ్ళు. ఆ సార్ చెప్పారు ఇప్పుడే, ఆముదం అని ఏదో మోషన్ అంటే బేదికి అనేవాళ్ళు. చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. అప్పుడు మాకంతా ఏం ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు చదువుకొని తల్లిదండ్రులు ఫ్యాషన్ అయిపోయింది, ఏదో ఒక అలోపతి టాబ్లెట్, అది కూడా ఇస్తారో లేదో తెలియదు. ఇప్పుడు మన గవర్నమెంట్ ఏదో ఈ కార్యక్రమం ఎత్తుకునింది, ఇది మంచి కార్యక్రమమే. అందరూ పేరెంట్స్ ఉంటే, లేదంటే పేరెంట్స్ కూడా మీరే నాలెడ్జ్ ఇవ్వచ్చు. మీరందరూ కూడా ఇప్పుడు మన గవర్నమెంట్ పెట్టిన కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకొని బాగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నా మనవి. సంతోషం. చిన్న పిల్లలకందరికీ నా ఆశీర్వాదాలు. ధన్యవాదాలు.
మేము ఇక్కడ లిటిల్ ఫ్లవర్ స్కూల్లో డీవార్మింగ్ డే సందర్భంగా అందరికీ టాబ్లెట్స్, డీవార్మింగ్ టాబ్లెట్స్ పిల్లలకి ఇవ్వడం జరిగింది. సింబాలిక్ స్టార్ట్ చేసాం, బట్ 3 ల్యాక్స్ చిల్డ్రన్ ఇక్కడ ఈరోజు ఇస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో. సో మీకు తెలుసు వామ్స్ ఎందుకు ఫామ్ అవుతాయి. ఆ వామ్స్ని తీసేయకపోతే ఆరోగ్య నష్టాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అనీమియా వస్తుంది. పొట్టలో ఉన్న ఫుడ్, తిన్న ఫుడ్ అంతా ఇది తినేస్తాయి, వామ్స్ తినేస్తాయి. సో దాన్ని డీవార్మింగ్ చేస్తుంటే వాళ్ళకి, పిల్లలకి కూడా ఆరోగ్యం ఉండడానికి. I think incidentally it happens to be Honourable Prime Minister Narendra Modi గారి బర్త్డే కూడా. సో దీన్ని కూడా పురస్కరించుకొని we wish and happy birthday and many returns of the day to lead this country further in progress. అట్లాగే దానికి సంబంధించి ఇన్సిడెంటలీ స్వచ్ఛ భారత్ కూడా డికేడ్ ఆఫ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఆయన బర్త్డే సందర్భంగా సెలబ్రేషన్స్ కూడా జరిగినాయి ఆల్ ఓవర్ ఇండియా. ఇక్కడ కూడా చిత్తూరులో కూడా చేశాం. స్వచ్ఛ భారత్ మీ అందరికీ తెలుసు. 2014లో ఆయన ప్రధానమంత్రి అయిన వెంటనే స్టార్ట్ చేశారు. దానిలో ఒక ఆరు ఏడు రంగాలు ఉంటాయి. దానిలో బేసిక్గా గ్రీనరీ ఉంది. తర్వాత డొమెస్టిక్గా మనం అంతా క్లీన్ చేసుకోవడం, శానిటేషన్ పెంచుకోవడం, మురుగునీరుని తొలగించుకోవడం, ఎక్కడ చెత్త ఉంటే అక్కడ స్వయంగా స్వచ్ఛ చేయడం. అంటే it should be in your character. ఏదో పనిలాగా చేయకుండా దారిలో కనపడే చెత్త మనం ఎత్తేసేయాలి. క్లీన్గా ఉంటుంది, అట్మాస్ఫియర్ క్లీన్గా ఉంటుంది, మన లైఫ్ స్పాన్ పెరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు ఈరోజు మూడు జరిగినాయి. అండ్ దాంతో ప్రైమ్ మినిస్టర్ బర్త్డే కూడా కోయిన్సైడ్ అవ్వడం గుడ్ ఇండికేషన్. సో ఈ దేశాన్ని బ్రహ్మాండంగా నడిపిస్తున్నారు. రియల్గా చూసాం, seen the progress of this country.
ఎకనామికల్లీ, స్పోర్ట్స్లో కానీ, మెడికల్గా కానీ, పొలిటికల్గా కానీ డెవలప్మెంట్ అంతా చూస్తున్నాం. ఇంకా మన థర్డ్ టర్మ్లో కూడా we will hope for the best. ఈ కార్యక్రమం అయితే ఇంకా అంతా మొత్తం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది.